చర్చలన్నీ కూడా చాలా సామరస్యంగా జరుగుతాయి.
రైట్, మళ్ళీ వస్తానండి, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం. బాడి శంకర్ గారు,
సార్ నమస్తే.
సో మొత్తానికి ఏదైతే దీని మొత్తానికి కూడా మీ అధినేత డిప్యూటీ సీఎం గారు చాలా స్ట్రాంగ్గా ముందు ఆయనే కంకణం కట్టుకుని ఒక అడుగు ముందుకేశారు. సోషల్ మీడియా సైకోలని మీద యుద్ధం ప్రకటించిన దాంట్లో ఆయనే కీలకమైన వ్యక్తి అని కూడా అనుకోవాలి. అయితే ఎవరైతే గతంలో ఇష్టానుసారంగా వ్యవహరించినటువంటి కొంతమంది సోషల్ మీడియా ఖాతాలను కూడా డిలీట్ చేసుకున్నారు. దాదాపు వెయ్యి మందికి పైగా సోషల్ మీడియా ఖాతాలను డిలీట్ చేసుకున్నట్లు కూడా ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అయితే తెలుస్తూ ఉంది చాలా స్పష్టంగా. అందులో ఈ సోషల్ మీడియాలో ఫేస్బుక్లో, యూట్యూబ్లో బూతులు మాట్లాడేటువంటి శ్రీరెడ్డి అనేటువంటి ఒక మహిళా ఉన్మాది కూడా తన ఖాతాలు డిలీట్ చేసేసుకొని పరారీలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. శంకర్ గారు, మరి వాళ్ళందరినీ ఎప్పుడు చేస్తారు సార్?
ఏమండి, నేను చెప్పేది ఏంటంటే శ్రీరెడ్డి గారి ఖాతాలన్నీ క్లోజ్ చేసుకొని ఆ అమ్మాయి క్షమాపణ కోరి బయటికి వెళ్ళిపోయింది. అంటే తప్పు చేసేసి క్షమాపణ కోరితే ఊరుకుంటారా? మరి ఇదే తప్పు ఆ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో కత్తి కోడి కత్తి చేసినప్పుడు ఈ క్షమాభిక్ష పెట్టమని వంద సార్లు అడిగి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి చెప్పలేరా వీళ్ళు? ఇప్పుడు చెప్తున్నారుగా నీతులు, వారు చెప్పాలి వీరు చెప్పాలి. ముఖ్యమంత్రి గారు ఐదు నెలలకి చెప్పారని చెప్తున్నారు కదా. ఐదు నెలలకైనా ఆయన ఎవరిని కూడా తప్పు మాట్లాడితే అరెస్ట్ చేయమని చెప్పింది. మరి ఐదు సంవత్సరాలు ఉన్నారు మీరు. ఐదు సంవత్సరాలు ఏ రోజైనా ఒక్క రోజైనా ఈ మాట్లాడడం తప్పు అని మీరు ఏ రోజైనా ఖండించారా మీ మీ మాజీ ముఖ్యమంత్రి గారు? ఒక్క రోజైనా ఇష్టాసారంగా ఆయనే బూతులు తిట్టేసి, బూతులు తిట్టిన వాళ్ళు పక్కన వేసుకొని, బూతులు తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి, అరే ఎన్ని చేస్తే ఎన్ని మీకు కనబడలేదా? మేము వచ్చి ఐదు నెలలైంది, రెండు నెలలు అందులో మాకు వరదలకే పోయింది. మేము ఎవరిని తిట్టాం? మేము అధికారం వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఎవరినైనా కానీ ఏ బూతులు తిట్టినా మా ప్రెస్ మీట్లో కానీ, కూటమి ప్రెస్ మీట్లో తెలుగుదేశం కానీ బీజేపీ కానీ మేము కానీ ఎవరైనా తిట్టుంటే తక్షణమే అరెస్ట్ చేపిస్తాం.
నాయకులు తిట్టలేదులేండి, అది వాస్తవం.
ఆ పేర్లు మీరు వెల్లడించండి, మీరు వెల్లడించండి,
సార్ శంకర్ గారు ఒక్కసారి నేను మాట్లాడొచ్చా?
నెక్స్ట్ వస్తాం మీ దగ్గరికి, నెక్స్ట్ మీ దగ్గరికి కంక్లూడ్ చేయండి శంకర్ గారు.
మీరు వెల్లడించండి ఆ పేర్లు.
నేను ఇప్పుడే ఈ రోజు జరిగిన ఇష్యూనే చూపిద్దాం అనుకుంటున్నా.
పేర్లు మొత్తం మీ మీ పేర్లు మీ పేర్లు లక్ష పేర్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. జిల్లాకి ఒక్కొక్క జిల్లాకి వందల వేలు సోషల్ మీడియాలో తీసుకొని ప్రజల సొమ్ముతో ప్రజల సొమ్ముతో సోషల్ మీడియాను వాడుకున్నారు మీరు.
శంకర్ గారు, నేను అదే ఈ రోజు జరిగిన నేను ప్రెస్ మీట్ చూపిస్తాను మీకు. నేను మాట్లాడొచ్చా
ఎక్కడే మీకు అన్ని డబ్బులు? సోషల్ మీడియాని ప్రజల డబ్బులతో వాడారు మీరు. ఎక్కడే మీకు అన్ని డబ్బులు? ఎక్కడే?
రైట్ రైట్ కంక్లూజన్ ఇవ్వండి మీరు కూడా రమేష్ గారు.
దుర్మార్గమా?
సార్? ఇప్పుడు శంకర్ గారు కానీ కిరణ్ గారు కానీ చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే తిట్టారో వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకుని మంత్రులు ఇచ్చారు, అవి ఇచ్చారు, లేదా ఈ రకంగా చెప్పడం జరిగింది.
అరెస్ట్ చేయడం తప్ప. బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు సాక్షి టీవీలో సాక్షి టీవీలో యాంకర్లు కూడా సాక్షి టీవీలో యాంకర్లు కూడా తిడతానే ఉన్నారు.
ఈ రోజు ఈ పెద్ద మనిషి గారు ప్రెస్ మీట్ పెట్టారు.
అయినా మీరు ఈ ప్రైమ్ నైన్ లాంటి ప్రైమ్ నైన్ భేటీకి మీరు పిలుస్తున్నారు.
ఒక్క నిమిషం శంకర్ గారు,
ఏ రోజు కూడా సాక్షి వాళ్ళు వేరే పార్టీని
శంకర్ గారు ఒక్క నిమిషం,
అవును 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 రైట్, ఆగండి ఆగండి శంకర్ గారు, సమయం తక్కువ ఉంది,
పిలిచారా?
ఒక్క నిమిషం శంకర్ గారు,
వేరే వేరే పార్టీని పిలిచారా వారు?
సమయం తక్కువ ఉంది శంకర్ గారు, శంకర్ గారు ప్లీజ్.
శంకర్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు చెబుతున్నట్లుగా ఇదే వ్యక్తులు ఇవాళ చూడండి, ఇది తమ్నైల్స్ అండి, దీనికి వాయిస్లు కూడా అందులోనే ఉన్నాయి. టీవీ ఫైవ్ లో దొంగ ముండా కొడకల్లారా, బట్టలు లేని ఫోటోలు వేస్తారా, హాఫ్ టికెట్, హాఫ్ టికెట్ మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని హాఫ్ టికెట్ అసెంబ్లీకి రారా, ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి. ఈ రోజు పెట్టిన ప్రెస్ మీట్ వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారా?
ఎక్కడికి వెళ్ళిపోయారు?
కనపడుతుందండి బ్రహ్మనాయుడు గారు మీకు?
ఓకే.
ఆనం వెంకటరమణారెడ్డి గారు మాట్లాడిన మాటలు, ఈయనకు కూడా ఏదో పదవి ఇచ్చారు, హాఫ్ టికెట్ అసెంబ్లీకి రారా.
ముందు అసెంబ్లీకి పంపించండి.
భారతక్క అవినాష్ చూడండి ఇవాళ మాట్లాడిన మాటలు, టీవీ ఫైవ్ పెట్టిన తమ్నైల్స్.
ఎందుకు రాలేదు చెప్పు? ప్రజలు ఎన్నుకున్నారు కదా మిమ్మల్ని, అసెంబ్లీకి ఎందుకు రాలేదు?
భారతక్క అవినాష్
ఎందుకు పారిపోయారు?
అవునే, ఒకటి మాట్లాడుతుంటే ఒకటి మాట్లాడుతుంది శంకర్ గారు.
ఎందుకు పారిపోయారు మీరు? అసెంబ్లీ నుంచి ఎందుకు పారిపోయారు చెప్పండి.
అసెంబ్లీకి రాలేదు. ఇదిగోండి లండన్ లో ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు,
ఎందుకు పారిపోయారు చెప్పండి, అది చెప్పండి.
యా యా రమేష్ గారు చెప్పండి.
బ్రహ్మనాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి స్కిన్ డిసీజ్ గురించి మాట్లాడామని చెప్పి వంద చెప్పారు. ఈయన చెప్తుంది చూడండి, లండన్ లో జగన్కి ట్రీట్మెంట్, వాడు పేషెంట్, మీకేమైందిరా, వాడు పేషెంట్, జగన్మోహన్ రెడ్డి గారు పేషెంట్ అండి. ఆనో నాన్ స్టాప్ పంచులు, ఆనో నాన్ స్టాప్ పంచులు.
బ్రహ్మనాయుడు గారు, అయ్యా అయ్యా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది సోషల్ మీడియాలో ఏ ఆడపిల్లనైనా, ఏ పార్టీల ఆడపిల్లనైనా, ఎవరికైనా ఒకటే, వాళ్ళకి ఏ జరిగినా సరే మా ప్రభుత్వం నుంచి తక్షణమైన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి గారే చెప్పారు.
అరే అసెంబ్లీకి రారా హాఫ్ టికెట్. ఇది సోషల్ మీడియా కాదండి, ప్రెస్ మీట్ ఇది, ఇది ప్రెస్ మీటు, ఇది ప్రెస్ మీటు. ఈ వ్యక్తి మీద మీరు చర్యలు తీసుకుంటారా? ఈ వ్యక్తి మీద మీరు చర్యలు తీసుకుంటారా?
వీరే ఒక
మీరు చర్యలు తీసుకోవడానికి
రైట్
వీడియో పట్టుకొని
సిద్ధమా?
రమేష్ గారు, రమేష్ గారు సమయం లేదు.
పో చూపిస్తాం ఎందుకు?
ఎవరు ఎవరు మీ నాయకుల గురించి తప్పుగా మాట్లాడినా వాళ్ళ మీద ఎవిడెన్స్ తోటి మీరు కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి.
చర్యలు తీసుకుంటాం, మీరు చర్యలు తీసుకుంటాం మా ప్రభుత్వంలో.
ఇప్పుడు ఈరోజు భారతి శంకర్ గారు పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి దుర్మార్గమైన మాటలను ఎవిడెన్స్తో సహా వారు ఒక పెన్ డ్రైవ్లో పెట్టి భవానీపురం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసి సబ్మిట్ చేసి అతను పిలిపించడానికి కోసం ఆయన ప్రయత్నం చేస్తారు. మీరు కూడా మీ నాయకులు తిట్టిన వాళ్ళ కోసం పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసులు పెట్టండి.
ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి.
వినండి ఇప్పుడు సార్, ఇవి డైరెక్ట్ టీవీ ఫైవ్ లో లేదా ఏబిఎన్ లో లేకపోతే మహాలో అన్నిట్లోనూ వచ్చిన ప్రెస్ మీట్లు ఇవి, వాళ్ళు పెట్టిన తమ్నైల్స్ అవి.
నువ్వు వెళ్ళా సాక్షికి వెళ్ళు, ఎక్కడికి ఎందుకు వచ్చావు మళ్ళీ?
కాదండి,
ఇప్పుడు
సాక్షికి వెళ్ళు,
కాదు రమేష్ గారు, I can understand.
ఇప్పుడు మేము
సాక్షికి వెళ్ళు,
Ramesh ఒక విషయం శంకర్ గారు ఆగండి.
కంప్లైంట్ ఇస్తేనే యాక్షన్ తీసుకుంటాం,
నువ్వు సాక్షికి వెళ్ళు,
రమేష్ గారు
మేము కంప్లైంట్
మా ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు?
రమేష్ గారు ఒక్క విషయం అండి, ఎవరైతే ఎవరైతే గత ప్రభుత్వంలో వల్లభనేని వంశీ అనేటువంటి నాయకుడు ఉన్నాడో, TDP భిక్షుత్ ఎమ్మెల్యే, భువనేశ్వర్ గారిని ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు, అది ఏ
సాక్షికి వెళ్ళు.
అదే సార్.
ఏ టీవీ లైవ్లో మాట్లాడాడు, ఏ టీవీ లైవ్లో మాట్లాడాడు?
ఇప్పుడు ఏమన్నా బ్రహ్మనాయుడు గారు, మీరు మాటకి మాటే కాదు.
ఇదే పోసాని కృష్ణమురళి ఏ టీవీ లైవ్లో కూర్చొని ఆయన మాట్లాడాడు?
ఇప్పుడు సార్ వంశీ బ్రహ్మనాయుడు గారు, వంశీ గారు మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినప్పుడు మీరు యాక్షన్ స్టార్ట్ చేసామని చెప్పి మీరు చెప్పడం జరిగింది.
పోసాని కృష్ణమురళి గారు నాకు తెలిసినంత వరకు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్ లో పెట్టారు బ్రహ్మనాయుడు గారు.
మీరు యాక్షన్ తీసుకుంటున్నారు.
అన్ని టీవీలు ఉన్నాయి,
మీరు యాక్షన్ తీసుకుంటున్నప్పుడు కూడా ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు,
ప్రెస్ క్లబ్లో పెడితే ఆయన ఏ టీవీ కవర్ చేసింది.
అన్ని టీవీలు కవర్
సాక్షి
వెంకటేష్ గారు ఏ టీవీ
చేసింది,
టీవీ,
ఈ రోజు కూడా
కవర్ చేసింది?
సాక్షి ఈ రోజు
మాట్లాడుతున్నారు.
అన్ని టీవీలు కవర్
మరి అదే
కూడా ఈ రోజు కూడా
చేసింది బ్రహ్మనాయుడు గారు,
కదా, అంటే టీవీలో
సాక్షి
బ్రహ్మనాయుడు గారు,
మాట్లాడుతున్నారంటే
ఈ రోజు కూడా మాట్లాడాడు ముఖ్యమంత్రి గారి గురించి, ఈ
అన్ని టీవీలు కవర్ చేసింది.
TDP TDP కి చెందిన వ్యక్తి ఈ రోజు కూడా మాట్లాడాడు.
రోజు కూడా మాట్లాడాడు.
మరి అతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే?
అందరి మీద
మీరు మాట్లాడితే
రైట్
తీసుకుంటారమ్మా, ముందు నువ్వు వెళ్ళి కంప్లైంట్ పెట్టు,
కంప్లైంట్ చేయండి, కంప్లైంట్.
రైట్ సమయం లేదండి, దయచేసి ఆగాలి.
నువ్వు కంప్లైంట్ పెట్టు.
ఆ బ్రహ్మనాయుడు గారు,
విజయకిరణ్ గారు కంక్లూజన్ ఇవ్వండి sir, one by one.
Sir, ఈ మహిళలు గుర్తున్నారా?
ఎవరికైనా ఒకటే రకమైన ట్రీట్మెంట్.
ఈ మహిళలు గుర్తున్నారా?
ఎవరు ఏ మహిళ
ఏమంటే ఎప్పుడో జరిగినాయి,
మా పార్టీ
మీద
నేను ఈ రోజు జరిగినాయి చెప్తున్నా, నేను ఈ రోజు జరిగినాయి చెప్తున్నా, నేను
మహిళలు గుర్తున్నారా? ఈ బూతులు గుర్తున్నాయా?
<laughs> ఆగండి sir,
ఈ బూతులు
ఈ రోజు జరిగినాయి
one by one,
గుర్తున్నాయా అంటున్నా
చెప్తున్నా, నేను ఈ రోజు జరిగినాయి
cross talk వద్దు, క్రాస్ టాక్ వద్దు,
సార్. నేను ఒక మాట
చెప్తున్నా. కిరణ్ గారు,
వన్ బై వన్ అండి, దయచేసి
సార్ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా.
పాతవి
వన్ బై వన్ మాట్లాడి
రమేష్ అన్న ఒక్క
చెప్పట్లా,
క్రాస్ టాక్ వద్దు.
నిమిషం ఆగు, రమేష్ అన్న ఒక్క నిమిషం ఆగు, రమేష్ అన్న ఒక్క నిమిషం ఆగు.
ఈ రోజు జరిగిన విషయాలు చెప్తున్నా, ఈ రోజు జరిగిన విషయాలు చెప్తున్నా నేను.
బ్రహ్మనాయుడు గారు, ఈ రోజున ఈ రోజున ఎవరైనా సరే, ఎవరి ఆడపిల్లలైనా సరే, ఎవరి తల్లిలైనా సరే, ఏ ఏ పార్టీ వాడైనా సరే తిట్టి తిట్టిన వాడిని మాత్రం తొక్కు తీయాల్సిన మా ఆ పరిస్థితి ఈ రోజున ఖచ్చితంగా దాపరించింది.
అవును
అది చేయని పక్షంలో ఈ ఈ రాజకీయం కానీ ఇవన్నీ ఉన్మాద చర్యలు పోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి.
అయ్యా షర్మిలమ్మ మీదే మార్కెటింగ్ మీద కేసిన వాళ్ళు వీళ్ళు.
కాబట్టే మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో అందరికి కూడా వార్నింగ్ ఇచ్చారు, ఇటు మా పార్టీ వాళ్ళకి, అదేవిధంగా సోషల్ మీడియాలో అన్ని పార్టీల వాళ్ళకి, సైకోలు మొత్తానికి కూడా వార్నింగ్ ఇచ్చారు.
అవును
మీరు వార్నింగ్ ఇస్తే ఉపయోగం ఏంటండి?
అందరికి కూడా వినండి రమేష్ గారు, మీరు వినండి,
యాక్షన్ ఏది?
వినండి
వార్నింగ్ ఇస్తే ఉపయోగం
మీరు
వినండి వన్ బై వన్.
ఏంటి?
వినండి
యాక్షన్ ఏది?
రమేష్ గారు, రమేష్ గారు
నేనే ఇస్తా వార్నింగ్, నేనే ఇస్తా వార్నింగ్.
వినండి వినండి. మీ మీ నాయకుడు కనీసం ఐదు సంవత్సరాలు నోరు తెరవాలా, మీరు మాట్లాడమాకండి.
అరే ఎందుకు అదే
యా యా ఒక్క నిమిషం, ఒక్క
ఐదు
చంద్రబాబు
రమేష్ గారు
సంవత్సరాలు నోట్లోంచి మాట్లాడాలా మీకు, మీరు
నాయుడు గారు
రమేష్ గారు ఒక్క
ఆగండి
తెలివితేటలన్నీ ఆయన పైకి చెప్తారు, మాటలు చెప్తారు, యాక్షన్ ఉండదు.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. వారు ఏమంటే ఇప్పుడు జగన్ గారు ఆ మాట అన్నా కనీసం అన్న అన్నట్టయితే బాగుండేది. ఆయన అది కూడా అనలేకపోయారు.
సార్
ఆయన
సార్.
సో బ్రహ్మనాయుడు గారు,
షర్మిల గారిని షర్మిల గారిని వాళ్ళ సోషల్
దయచేసి బూతులు మాట్లాడే వాళ్ళ మీద నేను చర్యలు తీసుకుంటానని ఆయన అనలేకపోయారు.
సార్ ఈ రోజున సార్
మీడియాలో.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఇది వినండి.
మా మా సార్ ఈ రోజు మా గుంటూరు ప్రాంతానికి సంబంధించి మాత్రం ఇవాళ బోరుగడ్డ అనిల్, మీకు ఒక చిన్న చిన్న రిక్వెస్ట్
ఇప్పుడు ఆయన కిరణ్ గారు ఏదో చూపిస్తున్నారు. కిరణ్
ఒక్క నిమిషం అండి
సార్,
గారు ఒక నిమిషం, మీరు
రమేష్ గారు
బోరుగడ్డ అనిల్
మాట్లాడుతుంటే
మాట్లాడుతున్నారు, ఆగండి,
అనేవాడు,
మధ్యలో మాట్లాడుతున్నారు, నేను
క్రాస్ టాక్ వద్దు, ఆగండి ఆగండి, క్రాస్ టాక్ వద్దు,
రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి,
మాట్లాడుతుంటే మీరు మాట్లాడుతున్నారు.
ఆగండి సార్, క్రాస్ టాక్ వద్దు.
రమేష్ గారు ఒక్క నిమిషం ఆగండి.
మీ విజయ్ గారు కంక్లూడ్ చేయండి.
బో బోరుగడ్డ అనిల్ అనేవాడి వీడియోలు బయటికి తీసుకురావటం
అవునండి, మీరు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడుతున్నాడు.
యా.
తీసుకురావటం.